ఒకరోజు కృష్ణుడి ఇంటికి ఒక బ్రాహ్మణ సన్యాసి వస్తాడు. యశోదాదేవి ఆ సన్యాసికి భోజనం పెడుతుండగా వద్దు వద్దు నా భోజనం నేనే వండుకుని తింటాను అని అంటాడు. మరి ఏం వండుతారో చెప్పండి అని అడగడంతో ఆ సన్యాసి పాయసం వండుతాను అని చెప్తాడు. దానితో పాయసంకి కావాల్సిన సరుకులు అన్ని యశోదాదేవి ఇస్తుంది. వాటితో మంచిగా పాయసం వండి ఆ సన్యాసి తినే ముందు కూర్చుని మనసులో ఓ పరమాత్మ ఇది నువ్వు తిని నాకు ప్రసాదం కింద మిగుల్చు అని అంటాడు. కళ్ళు తెరిచి చూస్తే కృష్ణుడు ఆ పాయసాన్ని తింటూ కనిపిస్తాడు. దాంతో ఆ సన్యాసికి కోపం వచ్చి యశోదాదేవిని పిలిచి చూడమంటాడు. చిన్నపిల్లవాడు చేసిన తప్పును క్షమించండి, మీరు మళ్ళీ పాయసం వండడానికి సరుకులు ఇస్తాను అని చెప్పి అంటుంది. రెండోసారి కూడా పాయసం వండి తినేలోపే కృష్ణుడు ఎంగిల్ చేసేస్తాడు. ఇక ఆ సన్యాసి కోపంతో మీ ఇంట్లో నేను తినను అని చెప్పి వెళ్ళిపోతాడు. అతిథి భోజనం నువ్వు ఎందుకు తిన్నావు కృష్ణ అని యశోదాదేవి అడిగితే నా తప్పు ఏమీ లేదమ్మా, తనే నన్ను పిలిచి మరీ తినమని చెప్పాడు అని అంటాడు. ఇంతలో వెళ్ళిపోయిన ఆ సన్యాసి తప్పు తెలుసుకుని తిరిగి వచ్చి కృష్ణుని క్షమించమని అడిగి ఆ ఎంగిల్ చేసిన పాయసాన్ని ప్రసాదంలా తింటాడు.